Welcome to Srujana digital space studio. ఈ రోజు శబరిమలలో ధర్మశాస్త్ర సన్నిధానంలో కన్నీమాస పూజల తొలి రోజు విశేషాలు ఎంతో వైభవంగా జరిగాయి. స్వామి స్థలంలో చల్లని వాతావరణంలో ఉదయం వేళ సూర్యోదయం మొదలైనప్పుడు సన్నిధానంలోని పవిత్ర హవాలని వైభవంగా పర్యవేక్షిస్తూ సిద్ధ పూజారులు సుప్రభాత దర్శనాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ రోజు ప్రత్యేక గణపతి హోమం ఉత్సాహంగా మనోభక్తితో కలిగించే విధంగా విశిష్ట రూపంలో హోమకుండంలో చాలా బాగా జరిగింది. ప్రతి అగ్ని మంటలో శాంతి కోసం స్వాములు పూజారులు హోమాన్ని నిర్వహించారు. ఆదిశక్తి మరియు శుభ సంకేతాల ప్రతీకగా ఈ పూజలు చాలా ఆనందంగా జరిగాయి. పంబా తీరంలో నుండి అయ్యప్ప భక్తులు తమ ఆత్మలోని విశ్వాస శక్తితో నడుస్తూ నీలిమల కొండ దిశగా ప్రయాణం సాగించారు. ఎటు చూసినా ఆధ్యాత్మిక భక్తి శ్రద్ధతో కలిగిన భక్తులు నడుస్తూ వస్తున్న విధానం చూస్తే ఒక మహాకావ్యంలా సాగింది. మాలికాపురంలోని అమ్మవారి ఆలయం వద్ద భక్తులు మండలి తీయగా పూజలు చేసి స్వామి పట్ల అపారమైన ప్రేమతో దర్శనం చేసుకోవడం జరిగింది. శబరిమలలోని ఈ రోజు వాతావరణం చాలా సొగసుగా శాంతియుతంగా ఉంది. ఈ సందర్భంగా భక్తులు హృదయాలను మరింత మురిపెట్టే అనుభూతిగా నిలిచింది ఈ కార్యక్రమం. నీలిమల టాప్ వద్ద భక్తులు ఒక ఆరాధనతో కూడిన యాత్ర సాగింది. వారు స్వామిని తన మనసులో తలుచుకుంటూ స్వామియే అయ్యప్ప అనుకుంటూ నడుస్తూ ప్రతి ఘట్టం పూజా కార్యక్రమం భక్తుల శ్రద్ధ భక్తి ఒక వినూతమైన ఆధ్యాత్మికత సాక్షాత్కరించింది. ఈ అనుభవం ప్రతి భక్తునికి మనసుకు ఒక ప్రశాంతత తీసి జీవన మార్గాన్ని తీర్చిదిద్దే ఒక గుణాత్మక మార్గదర్శకం. భక్తి మార్గంలో ఈ క్షణం ఒక సంపూర్ణ దివ్యత వచ్చినట్టుగా చాలా బాగా కార్యక్రమాలు జరిగాయి. ఈ రోజు పూర్తి అందుకోవడానికి మనసుని స్వామి భావంతో నింపుకోవడానికి ఈ పూజలు అందిస్తున్నందుకు స్ఫూర్తిదాయకం. స్వామియే శరణమయ్యప్ప. ఈ జరుగుతున్న విశేషాలు మీ అందరికీ చేరాలని మా Srujana digital space studio తరపున మీకు సమర్పించుకుంటున్నాము. ఈ రోజు శబరిమల అంతా స్వామియే శరణమయ్యప్ప అంటూ ఈ రోజు శబరిమల శ్రీ ధర్మశాస్త్ర సన్నిధానంలో కన్నీమాస పూజల్లో భాగంగా మొదటి రోజు సుప్రభాత దర్శనం ఎంతో ఆధ్యాత్మికంతో ఎంతో భక్తి భావంతో జరిగిన విశేషాలు. అలాగే ఈరోజు శబరిమల సన్నిధానంలో గణపతి హోమం జరిగిన దృశ్యాలు, పంబా నది సన్నిధానంలో భక్తులు నడుచుకుంటూ వచ్చిన దృశ్యాలు, మాలికాపురి అమ్మవారి ఆలయం వద్ద దారులు తీసిన భక్తులు దృశ్యాలు, నీలిమల టాప్ వద్ద అయ్యప్ప భక్తుల దృశ్యాలు, ఇవన్నీ చూస్తే స్వామియే శరణమయ్యప్ప ఒక భక్తి భావంతో ఇవన్నీ మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో సత్సంకల్పంతో మీ ముందు నివేదిస్తున్నాము. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.